పురుషయ
విశ్వకర్మ విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవ కార్యక్రమ నిర్వాహక అధ్యక్షులు రవీంద్రాచార్య గారు, ఈ యొక్క భగాయత్ విశ్వకర్మ ప్రాంగణ అధ్యక్షులు ట్రస్ట్ చైర్మన్ వెంకటాచారి గారు, గణేశాచారి గారు, అదేవిధంగా మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఉమారాణి గారు, అదేవిధంగా రవిచారి గారు కార్పొరేటరు, గణేశాచారి గారు, వేణు గారు, బొడ్డుపల్లి
రోహతి ఏతావానస్య.
అన్న కొంచెం పైన ఫోన్ ముందు ముందు.
సురేంద్రన్న గారు, సుందరన్న గారు, వెంకట్ గారు, అందరికీ బంధువులందరికీ కూడా పేరు పేరున పాదాభివందనం చేస్తూ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో అత్యంత వైభవపేతంగా అనేక సంవత్సరాలు నిర్వహించినటువంటి ఈ విరాట్ విశ్వకర్మ మహాయజ్ఞము ఇవాళ తెలంగాణ రాష్ట్రం అంతా కూడా మన వాళ్ళు చైతన్యమై గ్రామ గ్రామాన, మండల మండలాలల్లా ఎక్కడికక్కడనే విశ్వకర్మలంతా కూడా ఈ యజ్ఞాలు, యజ్ఞ మహోత్సవాలు, విశ్వకర్మ భగవానుని యొక్క కార్యక్రమ నిర్వహణలు జరుగుతున్నాయి. ఇది చాలా శుభసూచకం. ఎందుకంటే మన పెద్దలు ఎక్కడైతే ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ప్రారంభం చేసి వేలాది మందిని చైతన్యం చేసి ఆ పరంపర ఇవాళ హైదరాబాదులోనే వందలాది స్థలాల్లో ఈ యజ్ఞ మహోత్సవాలు జరగడం విశ్వకర్మ జాతిలో ఐకమత్యాన్ని చూపిందనటానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఇది ఒక చైతన్యం తీసుకొచ్చింది. దాంతోపాటు ప్రభుత్వము ఇక్కడ 5 ఎకరాల స్థలాన్ని కూడా ఇవ్వడం, వెనుకబడినటువంటి కులాలన్నిటికీ కూడా స్థలాలను కేటాయిస్తూ మనకు కూడా 5 ఎకరాల భూమిని కేటాయించి చాలా సంవత్సరాలైనా ఈ సంవత్సరం మనం మన స్థలంలో యజ్ఞాన్ని నిర్వహించుకోవడం ఇది ఒక శుభ సూచకంగా మనందరం కూడా భావించాలి. మళ్ళొచ్చే సంవత్సరం కల్లా ఆ విశ్వకర్మ భగవానుని ఆశీస్సులతోటి ఇక్కడ ఒక దివ్యమైన భవ్యమైనటువంటి భవనాన్ని నిర్మించుకోవాలని చెప్పి ఆ విశ్వకర్మ భగవానుడు మనందరినీ కూడా ముందుకు నడుపుతాడని చెప్పి విశ్వకర్మ సృష్టించినటువంటి ఈ సృష్టిలో ఆయన మందిరం కూడా ఒక పార్ట్గా ఇక్కడ నిర్మాణం జరగాలి. రాజకీయాలకు అతీతంగా కేవలం విశ్వకర్మ జాతి ఐక్యత కొరకు మన దాంట్లో ఉన్నటువంటి అనేక సంఘాలన్నీ కూడా ఈ విశ్వకర్మ జయంతి నాడు ఒక నిర్ణయం తీసుకొని ఈ జాతి కొరకు మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏ రాజకీయ పార్టీకి కానీ ఏ వ్యక్తులకు కానీ ఏదైతే మనము లోబడి ఉండకుండా మన జాతి అభివృద్ధి కొరకు ఎవరు ఏ పార్టీలున్నా ఎవరు ఎక్కడున్నా అందరం ఒక్కటై ఈ జాతి అభివృద్ధి కొరకు పనిచేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అనేక మంది పెద్దలు అనేక సంవత్సరాలు ఈ యజ్ఞ కార్యక్రమానికి ఒక నిర్వహణ కమిటీ వేసుకొని చాలా చక్కగా ఏర్పాటు చేసుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. మరి ఈసారి అందరు కలిసి మన స్థలం, ప్రభుత్వం మనకి ఇచ్చినటువంటి స్థలంలో ఇది నిర్వహించుకోవడం ఇది ఒక మంచి సంతోషకరమైనటువంటిది. ప్రభుత్వాలు, అది కేంద్రం కావచ్చు, రాష్ట్రం కావచ్చు, ప్రభుత్వాల యొక్క దృష్టి విశ్వకర్మల పైన చూపు అనేది తక్కువ ఉన్నదనే దానికి మనందరం కూడా బాధతోటి ఈ మాట మాట్లాడవలసి వస్తున్నది. ఎందుకంటే ఇవాళ విశ్వకర్మ జయంతి నిర్వహించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఒక గజెట్ ఇచ్చి కేంద్ర కార్యాలయాలు, కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలల్లా ప్రభుత్వము ఆ అధికారులు విశ్వకర్మ భగవానునికి నివాళులర్పి ఏదైతే పూజ చేయాలనేటువంటిది ఒక జీవో వచ్చింది. ఇంకా రాష్ట్రం పూర్తి స్థాయిలో నివేదిక ఇవ్వలే. కాబట్టి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ యావత్తు కేంద్ర ప్రభుత్వం కానీ విశ్వకర్మ భగవానుని యొక్క వేడుకలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, అనేక సమస్యలు ఉన్నాయి, అనేక బాధలున్నాయి. ఇవన్నీ కూడా మనం ఇక్కడ చెప్పుకొని, ఇవన్నీ కూడా మనం నెమరేసుకొని, ఇవన్నీ కూడా మనని మనం కించపరచుకోవడం సమంజసం కాదు. రాష్ట్ర ప్రభుత్వము 10 లక్షల రూపాయలు ఈ ఖర్చుల కొరకు ఇచ్చిందట. యజ్ఞానికి రాష్ట్ర ప్రభుత్వమే ఇయ్యాలి కాబట్టి పైసలు ఇక్కడనే ఉంటాయి, ఇక్కడ ఇవ్వడం జరిగింది. కాబట్టి 10 లక్షలు వాస్తవంగా నిర్వహణకు సరిపోవు. సుమారుగా 50 లక్షల రూపాయలన్నా ప్రతి సంవత్సరం ఈ విశ్వకర్మ యజ్ఞానికి ప్రభుత్వం కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. 10 లక్షల రూపాయలతోటి సరిపోదు. ఒకవేళ మా వెంకటాచార్యులు గారు మేము తోడు గలేస్తామన్నా కూడా అవి సరిపోవు. అయితే మా అన్నకు ఒకటి ఉంటుంది, ఎంత ఇచ్చినా సరే సంతోషపడతాడు. అయితే ఎంత ఇస్తే అంత సంతోషపడద్దు, మనకు సరిపడ వచ్చేంత వరకు సంతోషపడవలసినటువంటిది కాదు, పోరాటం చేయాల్సినటువంటిది. మా గణేష్ అన్న, మా వెంకటేష్ అన్న ఇద్దరు సంతోషపడతారు ఎప్పుడే. అల్పవాళ్ళు మేమేది కాదు. అయితే కానీ ఈ సందర్భంగా మన విశ్వకర్మ సమాజం అనేక సంవత్సరాలుగా బాధపడుతున్నటువంటి కర్రకోత మిషన్ల సమస్య, రెండవది తప్పుడు బంగారం కేసులు, ఫారెస్ట్ అధికారుల వేధింపులు, ఈ మూడు ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా చైతన్యవంతులు కావాలి. అదేవిధంగా మన విశ్వకర్మ జాతికి డబుల్ బెడ్రూములు కూడా ఎక్కడ రాలే. ఈ సందర్భంగా చెప్పకూడని సమయమైనా చెప్పాల్సి వస్తుంది, ఎందుకంటే మీడియా వాళ్ళు ఉన్నారు, మన అందరం సంఘటితంగా ఇక్కడ యజ్ఞం చేస్తున్నాం. డబుల్ బెడ్రూములు కూడా రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనందరం కూడా ఆలోచన చేసి ఆ విశ్వకర్మ భగవానుడిని ప్రార్థించి ఈ పాలకుల యొక్క మనసు మార్చి మన విశ్వకర్మల మీదకి దృష్టి మళ్లించాలని చెప్పి ఆ భగవానుణ్ణి కోరుతున్నాం. జై విశ్వకర్మ భగవానికి. ఈ కార్యక్రమంలో మా ఏదైతే కృష్ణమాచార్యులు సెక్రటరీ ఇంకా వాళ్ళ కమిటీ చాలా మంచి ఏర్పాట్లు చేసిర్రు. ఒకవేళ గిట్ల వాళ్ళు ఏర్పాటు చేయకపోతే ఈ బురదల్లే దిగిపోతుంటే మనం వాళ్ళని లోపడుకోకుండానే కాపాడిన వెంకటముని చాలా సంతోషం. మీ అందరినీ విశ్వకర్మ భగవంతునితో పాటు మేము కూడా చూస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నా. విశ్వకర్మ భగవానికి.
విశ్వకర్మ భగవానికి, విశ్వకర్మ ఐక్యత.